మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని మండల వనరుల కార్యాలయం వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగస్తులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత సంవత్సరం హన్మకొండలో నిర్వహించిన దీక్ష కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమగ్ర శిక్షకులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినా తమ సమస్యలు పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమను రెగ్యులరైజ్ చేయాలని, లేని పక్షంలో డిసెంబర్ మొదటి వారంలో సమ్మె చేపడతామని హెచ్చరించారు.
ఇవ్వాలి పే స్కేల్ వెంటనే, ఇవ్వాలి పే స్కేల్ వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి.
రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి. We want justice. We want justice. We want justice. We want justice. SSA ఉద్యోగులను వెంటనే. SSA. We want justice. We want justice.
Roster rule of reservation ప్రకారం, రోస్టర్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం మమ్మలను కలెక్టర్ ఇంటర్వ్యూ ద్వారా ఎన్నిక చేసి ఉన్నారు. కాబట్టి దాని ప్రకారం 33 జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మండల పరంగా మండల విద్యాకారుల ఆఫీసుల వద్ద ఒక్కరోజు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల వనరుల కేంద్రం వద్ద ఒక్కరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా 2023 సెప్టెంబర్ 13న అప్పటి పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు హన్మకొండకు వచ్చి, మీ సమస్యను నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 100 రోజుల్లో మీ సమస్యను సచివాలయానికి పిలుచుకొని మీ జిల్లా నాయకులతో కూర్చొని టీ తాగినంత లోపల మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి ఒక సంవత్సరం దగ్గరకు వచ్చినప్పటికీ కూడా మేము అన్ని శాఖల మంత్రులను ఇప్పటి వరకు కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని, తర్వాత సీతక్క గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, దామోదర్ రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు గారిని, ముత్తంరెడ్డి కుమార్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. సెలెక్ట్ అయి ఉన్నాం కాబట్టి అందరికి కూడా మాకు సమాన పనికి సమాన వేతనం తక్షణమే పే స్కేల్ అమలు చేసి వివిధ శాఖల వారీగా మమ్మలను రెగ్యులరైజ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున మనవి చేస్తున్నాం.
సమగ్ర శిక్ష వాళ్ళందరం కలిసి ఈరోజు ఇక్కడ వెల్దుర్తి మండల ఎంఆర్సీలో నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా మేము అన్ని అర్హతలతోని ఉద్యోగాలకి వచ్చి ఉన్నాము.
Exam, merit exam and merit list and తర్వాత రోస్టర్ పాయింట్ ద్వారా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా మేము అన్ని అర్హతలతోని ఈ జాబ్లో సెలెక్ట్ అయినప్పటికీ మాకు సమాన పనికి సమాన వేతనం అనేది ఇవ్వడం లేదు. నేడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా కుటుంబాలను కూడా ఆదుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం మాకు వెంటనే పే స్కేల్ ఇస్తూ తర్వాత రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము.
వ్యాప్తంగా అన్ని రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ అధికారులు చేస్తున్న పని కన్నా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువగా పనిచేస్తున్నారు కాబట్టి తక్షణమే వాళ్ళను పర్మనెంట్ చేయాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి కాంట్రాక్టు పనిలోనే పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళను రెగ్యులేట్ చేయడంలో తప్పేం లేదు. వాళ్ళు కోరినది గొంతమ్మ కోరికలు ఏమి కాదు. తక్షణమే ప్రభుత్వము వాళ్ళను పర్మనెంట్ చేయాలి. లేదంటే సుప్రీంకోర్టు చెప్పిన విధానాన్ని కాంట్రాక్టు వ్యవస్థను రద్దు చేస్తూ అట్లాగే వాళ్ళకు కుటుంబాలను పోషించేటంత 26,000 వేతనం అనేది ఇవ్వాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతం నుంచి కూడా తక్షణమే వాళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్, 26,000 వేతనం ఇవ్వాలి సుప్రీంకోర్టు చెప్పిన విధానం ప్రకారంగా. ప్రతి ఒక్క కాంట్రాక్టు కార్మికులు అనేది ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తామని చెప్పిన ప్రభుత్వాలు కూడా నేటికి కూడా చేయలేని పరిస్థితులు. అందుకోసమే తక్షణమే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము, వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలి. వాళ్ళు కోరిన డిమాండ్స్ అని ఏవైతే ఉన్నాయో వాళ్ళు పే స్కేల్ కూడా అడుగుతా ఉన్నారు. పే స్కేల్ కూడా ఇవ్వాల్సిందిగా ప్రధాన డిమాండ్ పెట్టినారు కాబట్టి తక్షణమే రాష్ట్ర